ప్రపంచ రాజకీయాల్లో ఇప్పుడు ఒక కొత్త చర్చ మొదలైంది. ఆ చర్చ పేరు గ్రీన్లాండ్. ఇప్పటివరకు చాలామందికి ఇది కేవలం మంచుతో నిండిన దీవిలా మాత్రమే తెలుసు. కాని ఇప్పుడు అదే గ్రీన్లాండ్ ప్రపంచ శక్తుల మధ్య పెద్ద వ్యూహాత్మక కేంద్రంగా మారింది. ముఖ్యంగా రష్యా పేరు ఈ దీవితో కలవడం ప్రపంచ రాజకీయాల్లో కలకలం రేపుతోంది. గ్రీన్లాండ్ అధికారికంగా డెన్మార్క్ ఆధీనంలో ఉన్న ప్రాంతం. కానీ దీనికి స్వయం పాలన ఉంది. భౌగోళికంగా చూస్తే ఇది ఆర్కటిక్ ప్రాంతానికి చాలా దగ్గరగా ఉంటుంది. ఆర్కటిక్ ప్రాంతం భవిష్యత్తులో అత్యంత కీలకమైన ప్రాంతంగా మారబోతుందని ఇప్పటికే ప్రపంచ దేశాలన్నీ అర్థం చేసుకున్నాయి. కారణం అక్కడ దాగి ఉన్న సహజ వనరులు, ముఖ్యంగా చమురు, వాయువు, ఖనిజ సంపద. రష్యా చాలాకాలంగా ఆర్కటిక్ ప్రాంతంపై తన ప్రభావాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తోంది. ఇప్పటికే ఆర్కటిక్ సముద్ర ప్రాంతంలో రష్యా సైనిక స్థావరాలు పెంచింది. ఇప్పుడు గ్రీన్లాండ్ విషయంలో కూడా పరోక్షంగా ఆసక్తి చూపుతోందన్న వార్తలు వస్తున్నాయి. నేరుగా గ్రీన్లాండును ఇవ్వండి అని ఎవరూ అనడం లేదు. కాని ఆర్థిక పెట్టుబడులు, వాణిజ్య ఒప్పందాలు, మౌలిక సదుపాయాల అభివృద్ధి పేరుతో అడుగులు వేస్తున్నట్టు అంతర్జాతీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఇక్కడ మరో కీలక విషయం అమెరికా పాత్ర. గ్రీన్లాండ్పై అమెరికాకు కూడా చాలా ఆసక్తి ఉంది. గతంలో అమెరికా అధ్యక్షుడు గ్రీన్లాండ్ను కొనుగోలు చేస్తామన్న వ్యాఖ్యలు కూడా చేశాడు. అప్పట్లో అది సరదాగా తీసుకున్నా ఆ వ్యాఖ్య వెనుక ఉన్న వ్యూహం ఇప్పుడు అర్థమవుతోంది. అమెరికాకు అక్కడ ఇప్పటికే ఒక కీలక సైనిక స్థావరం ఉంది. కాబట్టి రష్యా గ్రీన్లాండ్లోకి అడుగుపెట్టడం అమెరికాకు ఏమాత్రం ఇష్టం ఉండదు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, గ్రీన్లాండ్ను నిజంగా రష్యాకు ఇచ్చే పరిస్థితి ఉందా? నిపుణుల అభిప్రాయం ప్రకారం అది అంత సులభం కాదు. డెన్మార్క్, నాటో, అమెరికా మైనస్ ఈ మూడూ ఒకే పక్షంలో ఉన్నాయి. రష్యా నేరుగా గ్రీన్లాండ్పై నియంత్రణ సాధించడం దాదాపు అసాధ్యం. కానీ రష్యా చేసే ప్రయత్నం వేరే విధంగా ఉండొచ్చు. రాజకీయంగా కాకపోయినా ఆర్థికంగా ప్రభావం పెంచుకోవడం ద్వారా దీర్ఘకాలంలో తన పట్టు పెంచుకోవాలని చూస్తోంది. గ్రీన్లాండ్లోని ప్రజలలో కూడా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కొంతమంది స్వాతంత్ర్యం కావాలంటున్నారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఎవరి సహాయం తీసుకోవాలి అన్న ప్రశ్న వస్తుంది. ఆ సమయంలో రష్యాలాంటి దేశాలు అవకాశంగా మారుతాయి. ఇదే ప్రపంచాన్ని భయపెడుతున్న అంశం. ఈ మొత్తం వ్యవహారం చూస్తే ఇది ఈరోజు లేదా రేపు జరిగే పరిణామం కాదు. ఇది రాబోయే పది నుండి ఇరవై సంవత్సరాల రాజకీయ ఆట. ఆర్కటిక్ మంచు కరుగుతున్న కొద్దీ అక్కడి వనరుల విలువ పెరుగుతుంది. అప్పుడు గ్రీన్లాండ్ ప్రాధాన్యం అమాంతం పెరుగుతుంది. అప్పుడే అసలు పోటీ మొదలవుతుంది. మొత్తంగా చెప్పాలంటే, గ్రీన్లాండ్ను రష్యాకు ఇచ్చేస్తారా అన్న ప్రశ్నకు ఇప్పటికి సమాధానం లేదు. కాని రష్యా గ్రీన్లాండ్పై కన్నేసిందా అన్న ప్రశ్నకు మాత్రం సమాధానం అవును అనే వస్తుంది. ఈ అంశం భవిష్యత్తులో ప్రపంచ రాజకీయాలను మార్చే శక్తి కలిగి ఉందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మీరు కోరిన విధంగా సమాచారాన్ని యథాతథంగా అందించాను. ఈ ఆర్కటిక్ ప్రాంత రాజకీయాలపై లేదా గ్రీన్లాండుకు సంబంధించిన భౌగోళిక అంశాలపై మీకు ఏవైనా సందేహాలు ఉంటే అడగండి. నేను విశ్లేషించగలను. మన తదుపరి చర్చ దేని గురించి చేద్దాం?